మంచిగా యువకులు.
Jagtial జిల్లా మీడియా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 76వ రిపబ్లిక్ డే సందర్భంగా దేశం కోసం ఎంతోమంది త్యాగం చేసి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు రిపబ్లిక్ డే పర్వదినాన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక నాయకుడు ప్రజలకు ఇచ్చిన మాట 6 గ్యారంటీ పథకాలు అమల్లో భాగంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి 3 అసెంబ్లీ సెగ్మెంట్స్ Jagtial, ధర్మపురి, కోరుట్ల, అదేవిధంగా 2 మండలాలు చొప్పదండి అసెంబ్లీ సెగ్మెంటు, 2 మండలాలు వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించినటువంటి లాంఛనప్రాయంగా కాన్స్టిట్యున్సీకి మండలానికి ఒకటి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో 4 గ్యారంటీ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు. ఉదాహరణకు నా ధర్మపురి నియోజకవర్గానికి ధర్మపురి మండలంలో కమలాపూర్ గ్రామం ఒకటి, వెల్గటూరు మండలంలో చెగ్యాం గ్రామం ఒకటి రెండోది, మూడోది ఎండపల్లి మండలానికి రాజరాంపల్లి గ్రామం, నాలుగోది బుగ్గారం మండలానికి సంబంధించినటువంటి మండలంలో బీర్సాని గ్రామం, అదేవిధంగా గొల్లపల్లి మండలంలో అబ్బాపూర్ గ్రామం, పెగడపల్లి మండలంలో లాగలమరి గ్రామం. ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఈ 4 పథకాలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఈ 4 గ్యారంటీ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అత్యంత పర్వదిన రిపబ్లిక్ డే రోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసుకుంటున్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు మొత్తం మంత్రివర్గానికి జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండో విషయం, మా తెలంగాణ ప్రాంతం అంతా రైతు ఆధారితమైనటువంటి ప్రాంతం. రైతులకు సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీస్ అనేది రైతులకు అండగా ఉండేటువంటి సొసైటీస్. ఆ సొసైటీలో సభ్యత్వం తీసుకొని ఆ సొసైటీ ద్వారా లోన్ తీసుకొని లోన్ ద్వారా ఆ రైతు కల్టివేట్ చేయడమా భూమి, అదేవిధంగా ఇతరకు సంబంధించినటువంటి లోన్లు తీసుకోవడానికి సొసైటీస్ ఈ జిల్లాలో నడవడం జరుగుతుంది. మన దానిలో భాగంగా నా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యవసాయ ప్రాథమిక సొసైటీస్, పెగడపల్లి వ్యవసాయ ప్రాథమిక సొసైటీ, గొల్లపల్లి వ్యవసాయ ప్రాథమిక సొసైటీ, అదేవిధంగా ధర్మపురి వ్యవసాయ ప్రాథమిక సొసైటీ, మొత్తం నా నియోజకవర్గానికి సంబంధించిన సొసైటీస్పై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మాజీ మంత్రి గత 10 సంవత్సరాల లోపల ఈ సొసైటీని ఏ విధంగా నిర్వీర్యం చేసినారు, ఏ విధంగా సొసైటీకి సంబంధించినటువంటి రైతులకు అండగా ఉండాల్సిన సొసైటీకి సంబంధించినటువంటి చైర్మన్లుగా వ్యవహరిస్తున్న వారు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి, వారందరూ ఏ విధంగా ఈ సొసైటీలో నిర్వీర్యం చేసిన విషయంలో కూడా నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా 2/9/2024 రోజున కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, దరఖాస్తు ఇచ్చిన. ప్రాథమిక సొసైటీలు సంబంధించిన సభ్యతలు ఎన్ని, ఆ రైతులకు సంబంధించిన డబ్బు ఎంత డబ్బు సొసైటీలో జమ అయింది, దేనికి దేనికి ఖర్చు పెట్టినారు, ఈ సొసైటీలో గతంలో వడ్డ కొనుగోలు కాడ కటింగ్ పేరు మీద కూడా చాలామంది సొసైటీకి సంబంధించిన వాళ్ళు రైతులు ఇబ్బందుల పాలైంది. ఒక శాసనసభ్యుడిగా సమాచారాన్ని అడగడం అయింది. ప్రభుత్వ ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక ప్రతినిధిగా ఈ జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ విప్పుగా నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి, ఎందుకంటే అక్కడ 2009 నుంచి ఎమ్మెల్యేగా, ప్రభుత్వ చీఫ్ విప్గా, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి ఉన్నాడు. ఈ సొసైటీకి సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీకి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఒక principal secretary of society Raghunandan Rao గారికి నేను దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసినారు. 5వ తారీఖు రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ సొసైటీలకు సంబంధించిన అధికారులతోని 10వ తారీఖు ధర్మపురి గారు ఉన్నటువంటి సింగిల్ విండో సొసైటీల దగ్గరికి వచ్చి మీరు 2014 నుంచి 23 వరకు మీ లెక్కలు ఎంత, మీ ఖర్చు ఎంత, రైతులకు చేసిన మేలు ఏంది అనే విషయంలో పట్ల పూర్తిగా 10వ తారీఖు నుంచి 23 వరకు, 10వ తారీఖు నుంచి 23 10/9/2024 రోజున ఎంక్వైరీ సంబంధించిన హైదరాబాద్కి వెళ్ళి కమిటీ వచ్చి జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ గారి యొక్క వారు, జిల్లాకు రాష్ట్రానికి సంబంధించిన కోఆపరేటివ్ అధికారులు వచ్చి 10/9/24 నుంచి 23/9/24 వరకు అన్ని సొసైటీల లోపల రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఎంత జమ అయింది, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టినారు, ప్రజలకు మేలు జరిగే విషయం, రైతులకు మేలు జరిగే విషయం ఖర్చు పెట్టినారా, దేనికి ఖర్చు పెట్టిన విషయంలో ఎంక్వైరీ సంబంధించిన రిపోర్ట్ మొత్తం కూడా రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఈ కమిటీ మొత్తం సబ్మిషన్ చేసినారు. సబ్మిషన్ చేస్తే నేను శాసనసభ్యుడిగా విప్పుగా నేనేమడిగాను, రాష్ట్రంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి సొసైటీ యొక్క రైతుల యొక్క డబ్బులు ఎంత వచ్చినాయి, ఎంత ఖర్చు అయింది అని చెప్పి నేను ప్రశ్నించిన. దానికి 25వ తారీఖు రోజు ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిషన్ కాకముందే 24వ తారీఖు రోజే పెగడపల్లికి సంబంధించిన సొసైటీ ఆ మాజీ మంత్రి అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన అందరూ కలిసి గౌరవ హైకోర్టును ఆశ్రయించారు. 24వ తారీఖు గౌరవ హైకోర్టును ఏమని ఆశ్రయించారు? మా బుక్కులు ముట్టుకోవద్దు, మమ్మల్ని లెక్కలు అడగద్దు, మీ సచ్చీలం, మీ నిజాయితీ పరులం, మా అంత నిజాయితీ పరులు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ లేరు. మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సింగిల్ విండో సొసైటీలో మేము అధ్యక్షులం, మా అంత మంచోళ్ళు ఎవరు లేరు. మా మీద కక్షపూరితంగా శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు మా మీద దరఖాస్తు ఇచ్చిండు. ఇదేనంటే గౌరవ హైకోర్టును అప్రోచ్ అయ్యి ఈ విధంగా వాళ్ళు వాళ్ళ కోర్టు ద్వారా వాళ్ళ అడ్వకేట్ ద్వారా కోర్టుకు సబ్మిషన్ చేయడం జరిగింది. అంటే ఎంక్వైరీకి సంబంధించినటువంటి ఏదైతే లెక్కలు అడుగుతూనే లెక్కలకు సంబంధించిన సమాచారం పూర్తి కాకముందే కోర్టును ఆశ్రయించిండు ఆ పెద్ద మనిషి. దానికి నిన్న మాజీ మంత్రి నా పేరు తీసుకొని మాట్లాడాడు.
నేనేదో కక్ష సాయం చర్య చేసిందని సొసైటీలో ఉన్న చైర్మన్లు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని సంవత్సర కాలం అయిందండి. మీరు ప్రధాన సాక్ష్యం పాత్రికేయ మిత్రులు. 10 సంవత్సరాలు పనిచేసిన అధికారులను ఏ ఒక్క అధికారిని ఒక్క మాట కానీ ఏ విషయంలో కానీ నేను మాట్లాడిన సందర్భం ఉన్నదండి? సంవత్సర కాలం విషయం కాదు. తిరిగి ఏం మాట్లాడినా ఉన్న పట్టుకొని లక్ష్మణ్ కుమార్ కంప్లైంట్ ఇచ్చిండు, తెల్లారి ఎంక్వైరీ అయింది, మరుసటి రోజే అధికారులు వచ్చిండ్రు అంటారు. ఇది నేను దీనికి సంబంధించిన కాగితాలు మొత్తం ఇస్తా. నేను ఏదైతే 2వ తారీఖు 9 నెలల దరఖాస్తు ఇచ్చింది, దాంట్లో దరఖాస్తు సారాంశం ఏ సొసైటీ మీద నేను వ్యక్తిగతంగా మాట్లాడలే. ఓన్లీ నా రిప్రజెంటేషన్ కాపీ మా ప్రెస్ మీడియా మిత్రులందరికీ ఇస్తా. ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా డబ్బులు ఏమైనా మీ ఖర్చు ఎంత అయిందని అడిగిన, ప్రశ్నించినాం అంతే. రైతుల డబ్బులు నువ్వేం చేసినావు అని అడిగిన, దానికి రమణ అక్కడ Pegadapalli society, Gollapalli society, Dharmapuri society అధ్యక్షులు, అరే నేను అడిగిన దానికి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తరుచుకున్నట్టు కోర్టుని ఎందుకు ఆశ్రయించిండ్రు? మీరు తప్పు చేయనప్పుడు ఏం చేయాలి? లెక్కలన్నీ బాజాప్తా చూపెట్టాలి. ఇట్లా 10 సంవత్సరాలకెళ్ళి మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరుని యొక్క ఒకటే లీల చెప్తాను, ఇక లీలలు ఇక ఎపిసోడ్ బాగా రిలీజ్ చేస్తాను నేను. ఇది ప్రధానమైనటువంటి మొదటి ఎపిసోడ్, ఇది ఎపిసోడ్ 1. ఇది సింగిల్ విండో సొసైటీలో ఆయన పార్టీకి సంబంధించిన అధ్యక్షులతోని సొసైటీల ద్వారా ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెడితే లెక్క అడిగినందుకు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నా మీద ఎదురుదాడి. ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి సింగిల్ విండో సొసైటీ ప్రాథమిక అధ్యక్షులు తప్పు చేయనప్పుడు లెక్కలు అడిగినప్పుడు ఆ లెక్కలు చూపెట్టాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? లెక్క పెట్టద్దని వల్ల కోర్టుకు పోతారా? మా డబ్బులు లెక్క పెట్టద్దని ఈ రాష్ట్రంలో ఎవరైనా ప్రజాప్రతినిధి పోతారా? దానికి ఒక మంత్రి హోదాలో పనిచేసిన నేనే రాజు నేనే మంత్రి అని పనిచేసినటువంటి మాజీ మంత్రి ఈశ్వరుడు సహకరిస్తాడా? ఈ నెక్స్ట్ ఎపిసోడ్ చెప్తా మొత్తం. ఇది ఒక సొసైటీకి సంబంధించినటువంటి ఈ 10 సంవత్సరాల తర్వాత ఇరిగేషన్ తర్వాత చెప్తా. 60 కోట్ల రూపాయల రోలవా ఉంది కదా, 140 కోట్ల గురించి కూడా దాని గురించి కూడా మొన్న మాట్లాడాడు. ఏమయ్యా లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యే, విజిలెన్స్ డ్రైవ్ ఎంక్వైరీ అంటే 40-60 కోట్ల రూపాయలు మొదలుపెట్టిన 2016లో మొదలుపెట్టినటువంటి రోళ్ల వాగు 140 కోట్ల రూపాయలకి ఎట్లా పోయింది? ఎస్కేఆర్ ఏజెన్సీ వాళ్ళు ఎక్కడ నీకు కలిసిండ్రు, ఏడ సంచులు ముట్టినాయి, అన్నీ చెప్తా లెక్క. ఏ నుంచి ఏ నుంచి జెడ్ వరకు చెప్తా, తయారే ఉన్నా నేను. రైతులకు మొన్న రోళ్లవాగు కింద ఆయకట్టు కింద రైతుల పంట పొలాలు ఎండిపోతే లిఫ్ట్ల కింద నీళ్లు రాకుండా లిఫ్ట్ల మీద ఆధారపడితే లిఫ్ట్లకు అక్కడ గోదావరి ఎండిపోయి 1 TMC నీళ్లు కావాలంటే ఇరిగేషన్ మినిస్టర్ దగ్గర పోయి మీరు ప్రత్యేక సాక్షి నిన్న మొన్న మీరు చేయనల్లా దండం పెట్టి ఇరిగేషన్ మినిస్టర్ పడి 1 TMC వదిలిపెట్టాం. చివరికి ఒకటి మా మీడియా మిత్రులకి రిపబ్లిక్ డే రోజు చెప్తాను, మన Jagtial జిల్లా గడ్డ మీద ఉంది. మన గోదావరి నీళ్ళు ఏడిపోతాయండి? మన శ్రీరామ్ సాగర్ మీద ఆధారపడి మన అందరం ఆయకట్టు రైతులం. ఇక్కడ నీళ్ళు ఏడిపోతాయి? వెలుగంటూరు కాడ అడిషనల్ టీఎంసీ ఇక్కడ వేల కోట్ల రూపాయల టీఎంసీని అక్కడ మేఘా కృష్ణారెడ్డి గారితో ఢీకొండ రిజర్వాయర్ తీసుకొని ఢీకొండ నుంచి కరెంట్ మన చొప్పదండి, చొప్పదండి నుంచి కరెంట్ కరెంట్ సిద్దిపేట దొరగారు, సిరిసిల్ల దొరగారు, గజ్వేల్ దొరగారు పోతే నీళ్ళు. మరి ఏం చేసి 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఏం నీళ్ళు ఇప్పించడం మన ప్రాంతానికి? 60 కోట్ల రోడ్ల వాళ్ళు 160 కోట్లకు పట్టుకుపోతుంది. 60 కోట్లు అన్నా ఎంత? 140 కోట్లు. సరే, ఫిగర్ అది అక్యురేట్ ఫిగర్ కాకపోవచ్చు, కానీ 2016లో మొదలైనటువంటి రోళ్ల వాగు ప్రాజెక్టు ఎందుకు ఇన్ని రోజులు ఆలస్యమైందో చెప్పమనండి మాజీ మంత్రిని. ఒక ఫారెస్ట్కి సంబంధించిన క్లియరెన్స్ ఇప్పించలేకపోయిందండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇరిగేషన్ ఎంత భూమి పోతుందో అంత భూమి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రభుత్వ భూమి ఇస్తే అది ఇలా పూర్తి అయ్యేది. ఆయకట్టుకంతా నీళ్ళు వచ్చేది, బీర్పూర్ నీళ్ళు వచ్చేది, ధర్మపురి ప్రాంత రైతాంగం నీళ్ళు వచ్చేది. పర్వదిన రిపబ్లిక్ డే పర్వదినంలో ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు ఒకటి. ఇలా రైతులకు సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీస్ మీద మరి మాజీ మంత్రి మాట్లాడిన నేను జవాబు మౌనం ఏమవుతుంది, అంగీకారం కింద వస్తాయి కదా. నేను మాట్లాడినప్పుడు వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు చెప్పకపోతే మరి రైతులంతా నిజమే అనుకుంటారు. ఏం సార్ అనుకుంటారా అనుకోరా? ఏం సార్ మౌనం అంగీకారం కింద వస్తాయి కదా. మరి రేపు హాలిడే అవుతుంది, మళ్ళీ ఎల్లుండి దాని సీరియస్నెస్ దక్కుతుంది. ఇక బాగున్నాయి, ఒక్కొక్కటి చెప్తా, 10 సంవత్సరంలో చిత్రాలని చెప్తా. అందరికీ నమస్కారం. తీసుకురా శేఖర్, తీసుకురా.
సో ముందట.